హాయ్ హలో వెల్కమ్ టు మై కరుణ కిచెన్ ఈరోజు మటన్ మసాలా కర్రీ రెసిపీ చేయబోతున్నాను కావలసిన పదార్థములు బిర్యానీ ఆకు లవంగాలు దాల్చిన చెక్క యాలకులు ఐదు ఉల్లిగడ్డలు నాలుగు పచ్చిమిర్చి రెండు టమోటాలు కొత్తిమీర పుదీనా కరివేపాకు కారం పసుపు సాల్టు అల్లం వెల్లుల్లి పేస్టు ధనియాల పౌడర్ బిర్యానీ మసాలా ఆయిల్ ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి వంద గ్రాముల ఆయిల్ అయితే పడుతుంది మటన్ కర్రీకి ఎక్కువే పడుతుంది రెండు బిర్యానీ ఆకు రెండు దాల్చిన చెక్క రెండు యాలకులు నాలుగు లవంగాలు వేసి వేయించుకోవాలి ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి వేసి వేయించాలి సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు వేసి వేయించాలి ఉల్లిగడ్డలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి సాల్ట్ పసుపు వేసుకుంటే తొందరగా ఉల్లిగడ్డ మగ్గుతుంది ఆనియన్ ఫ్రై అయింది ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి సన్నగా తరిగిన టమాటా ముక్కలు వే వేసుకోవాలి టమాటా ముక్కలు మగ్గినవి ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి వేసుకుని ఒకసారి గట్టితో మొత్తం కలిసేలా కలుపుకోవాలి రెండు స్పూన్లు కారం అయితే వేస్తున్నాను నేను మీరు చూసి వేసుకోండి స్పైసీ ఒక స్పూన్ ధనియాల పౌడర్ ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసి ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలి ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి పది నిమిషాలు ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసి ముక్క మగ్గిందో లేదో చూసుకోవాలి మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకోవాలి రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేస్తున్నానండి మీరు చూసి వేసుకోండి ఇప్పుడు ముక్క మొలిగేంత వరకు వాటర్ పోసుకోవాలి మటన్ కర్రీకి వాటర్ ఎక్కువే పడుతుంది అలాగే మటన్ ఉడకడానికి కూడా టైం ఎక్కువే పడుతుంది కనుక ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి వాటర్ పోసిన తర్వాత చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర సన్నగా తరిగిన పుదీనా కరివేపాకు వేసుకొని గార్లిక్ చేసుకోవాలి మూత పెట్టి కొద్ది పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసి ఒకసారి సాల్ట్ వేసుకోవాలి సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలి అంతేనండి మటన్ మసాలా కర్రీ రెడీ అండి రోటీ చపాతి పుల్కా రైస్ బగారా రైస్ బిర్యానీలోకి ఎంతో టేస్టీగా ఉండే మటన్ మసాలా కర్రీ మీరు ట్రై చేయండి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్